Welcome to our channel. ఈరోజు మనం చికెన్ కర్రీ ఎలా చేయాలో చూద్దాం. ఈ చికెన్ కర్రీ వచ్చేసి చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. నేనైతే ఇక్కడ ఒక కేజీ చికెన్ తీసుకున్నాను. నీట్గా వాష్ చేసేసి పెట్టుకున్నాను. చికెన్ కర్రీకి కావాల్సిన వచ్చేసి ఒక పెద్ద సైజు ఆనియన్, కొంచెం కరివేపాకు, రెండు టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, రెండు యాలకులు, నాలుగు లవంగాలు, కొంచెం దాల్చిన చెక్క, ఒక టమాటా ఉంటే చాలు. మనం ఈజీగా చికెన్ కర్రీ చేసేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి ప్యాన్లో మన కర్రీకి తగినంత ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాక మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలను యాడ్ చేసుకుందాం. ఆనియన్ వేసుకున్నాక ఒకసారి ఆనియన్ని బాగా ఫ్రై చేసుకుందాం. ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం. మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులో లవంగాలు, చెక్క, యాలకులు యాడ్ చేసుకుందాం. కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకుందాం. ఇదిగో చూడండి, ఇక్కడ నేను కరివేపాకు వేస్తున్నాను. ఇదిగో కరివేపాకు వేసాక ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం. మన ఆనియన్ ఏదైతే ఉందో గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇక్కడైతే నేను బాగా ఫ్రై చేసుకుంటున్నాను. మాడిపోకుండా గోల్డ్ కలర్ వస్తే చాలు. ఇదిగోండి, ఇక్కడైతే గోల్డ్ కలర్ వచ్చింది. నాకు నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ చెప్పాను కదా, ఇప్పుడు ఇక్కడ టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత ఈ స్మెల్, అల్లం వెల్లుల్లి స్మెల్, పచ్చి స్మెల్ పోయే వరకు బాగా ఆనియన్స్లో బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడైతే నేను బాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఇదిగోండి, ఇలా అయితే మిక్స్ చేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా ఎగిపోయింది. ఇప్పుడైతే మనం కడిగి కట్ చేసి పెట్టుకున్న చికెన్ ఉంది కదా, ఇప్పుడు ఈ చికెన్ యాడ్ చేసుకుందాం. చికెన్ సైజు పీసెస్ వచ్చేసి ఒక్కొక్కసారి పెద్ద సైజు ఉంటాయి. అలాంటప్పుడు మీరు చిన్న సైజుగా కొట్టించుకోండి, లేదంటే మీ ఇంటికి తీసుకొచ్చుకున్నాకైనా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోండి. ఇప్పుడైతే నేను ఒక త్రీ స్పూన్స్ కారం యాడ్ చేసుకుంటున్నాను. కారం యాడ్ చేసుకున్న తర్వాత టేస్ట్కి తగినంత సాల్ట్, నేనైతే ఇక్కడ టూ స్పూన్స్ సాల్ట్ యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఉప్పు కారం ఏదైతే ఉందో ఈ చికెన్ ముక్కలకి బాగా పట్టు పట్టించుకునేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి, బాగా కలుపుకోవాలి. ఇదిగోండి, ఇక్కడ నేను కలుపుతున్నాను కదా, ఇలాగా అన్నిటికి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇదిగోండి, నేనైతే ఇలా చికెన్ అయితే బాగా కలిపేసుకున్నాను. ఇప్పుడు మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ వదిలేద్దాం. చూడండి, ఫైవ్ మినిట్స్కి అయితే నేను ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తున్నాను. మనం చికెన్లో ఎలాంటి వాటర్ వేయలేదు, చికెన్లోనే కొంచెం లైట్గా వాటర్ వస్తూ ఉంటాయి. ఇప్పుడైతే నేను ఈ చికెన్ కర్రీని బాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఇదిగోండి, ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇదిగోండి, మిక్స్ చేసుకున్న తర్వాత ఇలా ఆయిల్ అయితే పైకి వచ్చి ఉంటుంది. ఇప్పుడైతే నేను ఒక గ్లాసు చికెన్ మునిగే వరకు ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకున్నాను, ఒక పెద్ద గ్లాస్ వాటర్. ఇదిగోండి, వేసేసి ఇలా బాగా కలుపుకోవాలి. చికెన్కి బాగా వాటర్ ఉండేలాగా చూసుకోవాలి.
తర్వాత ఇక్కడ నేను కట్ చేసి పెట్టుకున్న టమాటాని చూసారు కదా, ఈ టమాటాని అయితే ఇప్పుడు నేను కర్రీలో యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మనం మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ వదిలేద్దాం. చూడండి, టెన్ మినిట్స్కి అయితే మన చికెన్ అయితే ఇలా బాగా కుక్ అయిపోయి ఉంటుంది, ఆయిల్ పైకి తేలుతూ ఉంటుంది. ఇప్పుడైతే నేను కొంచెం ధనియాల పౌడర్, కొంచెం కొబ్బరి పౌడర్ యాడ్ చేసుకున్నాను. నేను కొబ్బరి పొడి వేసుకున్న తర్వాత ఒకసారి ఇట్లకి బాగా కలిపేలా కలిసేలా బాగా కలుపుకోవాలి. ఇదిగో చూసారా, నేనైతే ఇలా బాగా కలుపుకున్నాను. ఇప్పుడైతే కొంచెం కొత్తిమీర, పుదీనా కొంచెం యాడ్ చేసుకుంటున్నాను. అంతే అండి, మన చికెన్ కర్రీ అయితే అయిపోయింది. చాలా సింపుల్గా అయిపోతుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ప్లీజ్. చికెన్ కర్రీ మీకు నచ్చినట్టయితే please like and share, subscribe.